నమస్తే, welcome to K T V news. ముందుగా హెడ్లైన్స్. ఉంగుటూరులో పేదల సేవలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కార్యక్రమం సభలో ముఖ్యమంత్రి చంద్రబాబు. ప్రభుత్వ వైద్య రంగంలోకి సేవలందించేందుకు ముందుకు రావాలి. వైద్య విద్యార్థులకు వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ పిలుపు. గుడివాడ పట్టణ వ్యాప్తంగా ఘనంగా జరిగిన ఎమ్మెల్యే వెనిగండ్ల రాము పుట్టినరోజు వేడుకలు. వార్డు వార్డున సంబరంలా పుట్టినరోజు వేడుకలు నిర్వహించిన కూటమి నాయకత్వం. ప్రతి సమస్యను పరిష్కరించే దిశగా ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక పద్దెనిమిది నెలల్లో పెన్షన్ల పంపిణీ కోసమే యాభై వేల ఏడు వందల అరవై మూడు కోట్లు ఖర్చు చేశామని, దేశంలో ఎక్కడ ఈ స్థాయిలో సంక్షేమం కోసం వ్యయం చేస్తున్న రాష్ట్రం మరొకటి లేదని ముఖ్యమంత్రి చంద్రబాబు స్పష్టం చేశారు. పెన్షన్ల పంపిణీలో పేదల జీవితాల్లో వెలుగులు నింపామని అన్నారు. విధ్వంసమైన రాష్ట్రాన్ని పునర్నిర్మించే అవకాశం ప్రజలు తమకు ఇచ్చారని, ఎన్నికల్లో హామీ ఇచ్చినట్టే సూపర్ సిక్స్ విజయవంతంగా అమలు చేశామని ముఖ్యమంత్రి తెలిపారు. ఏలూరు జిల్లా ఉంగుటూరు నియోజకవర్గం గోపీనాథపట్నంలో పేదల సేవలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో ముఖ్యమంత్రి పాల్గొన్నారు. కిడ్నీ వ్యాధిగ్రస్తురాలు నాగలక్ష్మి ఇంటికి వెళ్లి పింఛన్ అందజేశారు. ఆమె ఆరోగ్య పరిస్థితి వివరాలు అడిగి తెలుసుకుని మెరుగైన వైద్యం అందించాలని ఆదేశించారు. అనంతరం ప్రజా వేదిక సభకు హాజరై ప్రజలను ఉద్దేశించి ప్రసంగించారు. కార్యక్రమంలో మంత్రులు నాదెండ్ల మనోహర్, కొలుసు పార్థసారథి, ఇతర ప్రజా ప్రతినిధులు హాజరయ్యారు.
ఉన్నారు కదా నీకు, ధైర్యంగా ఉండు. నువ్వు ధైర్యంగా ఉంటే ఫేస్ చేసావు, ఇంతవరకు కంట్రోల్లో పెట్టుకొని ముందుకు పోతున్నావు, అంతవరకు బాగా చేసావు.
ఇంతవరకు అంటే ఆ పెన్షన్ వల్లే బతుకుతున్నాను.
అదేమ్మా.
ఆ పెన్షన్ మీ ఆ పెన్షన్ వల్లే నా పిల్లలకి, నా మందులకి, ఛార్జీకి, వాటికి పెన్షన్ వల్లే బతుకుతున్నాను.
ఇప్పుడు నువ్వేంటా, నువ్వు బాగా చదువుకున్నావు కదా, ఎంసీఏ అవుతుంది, తర్వాత ఏంటి ఎట్లా నీ ఉద్యోగం?
అలాగే ప్రస్తుతానికి టీచర్స్ ట్రైనింగ్ కాబట్టి ట్రైనింగ్ కాబట్టి ఇన్ హ్యాండ్ థర్టీన్ ఇస్తున్నారు.
పద పదమూడు వేలు ఇస్తారు. రేపు ఫుల్ టైం అయితే ఎంత వస్తుంది? నువ్వు స ఏ మాదిరిగా సమర్థత పెంచుకుంటున్నాను అంటే డే నీ తెలివితేటలు బట్టే నీకు జీతాలు వస్తాయి.
అవును.
అంతేగాని నువ్వు తక్కువ పని చేస్తే తక్కువ ఇస్తారు, నువ్వు బాగా పనిచేస్తే ఎక్కువ వస్తుంది. అదంతా కూడా ఆటోమేటిక్గా పెరుగుతూ వస్తుంది. దానికి నువ్వు ఎప్పటికప్పుడు
నా స్కిల్స్ అప్డేట్ చేసుకుంటూ టెక్నికల్ నాకు technical skills and communication skills update చేసుకుంటూ స్కిల్ అప్గ్రేడేషన్ ద్వారా అక్కడ కూడా మొత్తం శాలరీ అనేది కటప్ చేసేదంతా skill update skill set base train చేసుకుని చేసుకుంటాను సార్.
ఏమా skill upgradation చేసుకొని పోతే
కాబట్టి నేను అందులో కూడా ఫాలోఅప్ చేసుకుంటున్నాను. ఎప్పటికప్పుడు న్యూ టెక్నాలజీస్, ఏఐ ఇంటిగ్రేషన్స్ ఇవన్నీ ఫాలోఅప్ చేసుకుంటూ అడాప్ట్ అవుతున్నాను. స్కిల్ సెట్స్ అన్నీ అప్డేట్ చేసుకుంటూ ఉన్నాను సార్.
అదే అమ్మా. ఇప్పుడేంటి నువ్వేం చేస్తున్నావా?
మామూలుగా వ్యవసాయ కూలి పని కూలి పనికి వెళ్తాను సార్.
కూలి పని చేస్తావు. ఎన్ని రోజులు పోతున్నావు కూలి పనికి?
విడిగా హాస్పిటల్.
వైద్య విద్యను పూర్తి చేశాక ప్రభుత్వ వైద్య రంగంలో సేవలందించేందుకు ముందుకు రావాలని వైద్యారోగ్య శాఖ మంత్రి శ్రీ సత్యకుమార్ యాదవ్ పిలుపునిచ్చారు. నిరుపేదలకు సేవ చేసే భాగ్యం ప్రభుత్వ వైద్య రంగంలో కలుగుతుందన్నారు. నన్ను డాక్టర్ని చేయాలని నా సోదరి తపన పడింది. కానీ ఆరోగ్య శాఖ మంత్రినయ్యాను. మంత్రి అయ్యాక వైద్య ఆరోగ్య శాఖకు సంబంధించి అనేక విషయాల్ని డాక్టర్లు, ప్రొఫెసర్లు, సిబ్బంది నుంచి ఇంకా నేర్చుకుంటూనే ఉన్నాను. నేను కూడా మెడికల్ స్టూడెంట్ని అని మంత్రి శ్రీ సత్యకుమార్ యాదవ్ అన్నారు. కృష్ణా జిల్లా చిన్న అవుట్పల్లిలోని Doctor Pinnamaneni Siddhartha Institute of Medical Sciences and Research Foundation Doctor Pinnamaneni Siddhartha Institute of Medical Sciences and Research Foundation రెండు వేల ఇరవై ఐదు బ్యాచ్ విద్యార్థుల ఫ్రెషర్స్ డే కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న మంత్రి సత్యకుమార్ విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడారు. వైద్య రంగానికి ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఎంతో ప్రాధాన్యత ఇచ్చారని, రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తుందన్నారు. Doctor Pinnamaneni Siddhartha Institute of Medical Sciences and Research Foundation director general doctor C Nageswararao, principal doctor M E Bhimeshwar, medical superintendent doctor B Anil Kumar, director doctor C V Rao, Siddhartha Academy president Malineni Rajaiah, secretary Paladugu Lakshmanarao పాల్గొన్నారు.
ఇక్కడ ఈవీఆర్ సొసైటీ పేరుతో వాళ్ళు వైద్యానికి సంబంధించి రాంగ్ బిల్లులు పెట్టడం, ఆరోగ్యశ్రీ పేరుతో ఆరోగ్యశ్రీ పేరుతో క్లెయిమ్ చేయడం, ఏ రకమైనటువంటి ఆపరేషన్ చేయకుండానే చేసినట్టుగా బిల్లులు క్లెయిమ్ చేయడం, ఇట్లాంటివన్నీ కూడా చాలా ఎక్కువగా వస్తున్నాయి. తర్వాత అనంతపురంలో కూడా కొన్ని ఇలాంటి ఇష్యూసే రేజ్ అయినటువంటి పరిస్థితి. గర్భిణీ.
నా దృష్టి నా దృష్టికి అయితే రాలేదు ఇది, కానీ అధికారుల దృష్టిలో ఉంటుందేమో కనుక్కుంటాను. అంటే అంటే ఏదైనా దీని మీద ఖచ్చితంగా విచారణ చేయిస్తాం, ఎందుకంటే యాక్చువల్గా జరిగింది ఏంటనేది తెలియదు. అధికారుల దృష్టిలో ఉంటే దీని మీద విచారణ చేయించడం జరుగుతుంది. ఎక్కడన్నా అవకతవకలు పాల్పడి ఉంటే మాత్రం ఖచ్చితంగా సీరియస్ చర్చలు కూడా చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది. ఎటువంటి ఉపేక్ష ఉండదు.
ఉచిత మెగా ఉచిత మెగా క్యాంప్ అనేది ఒకటి పెట్టి, అంటే యాక్చువల్గా దానిలో ఉండే రిపోర్ట్స్ని ఉచితంగా ఇవ్వాల్సింది పోయి దాని మీద కూడా మనీ కలెక్షన్ జరిగింది ఈవీఆర్లో అనేది కంప్లైంట్.
విచారణ చేస్తాం. ఇది పేపర్లో ఒకవేళ వచ్చి ఉంటే, లేదా ఏమన్నా ఫిర్యాదుదారు ఎవరున్నా ఉంటే, లేదా సుమోటోగా తీసుకునైనా దీని మీద విచారణ చేపడతాం. విచారణ చేపట్టిన తర్వాత అవకతవకలు ఉంటే మాత్రం ఖచ్చితంగా చర్యలు చేపడతాం.
సో ఇలాంటివి ఇలాంటివి అనంతపురం జిల్లాలో కూడా చాలా ఆసుపత్రులు ఉన్నాయి అని
సార్
ఎక్కడైనా రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడైనా ఈ ఊరు ఆ ఊరని కాదు, ఇలాంటివి ఎక్కడన్నా అవకతవకలు పాడి పాల్పడుతూ ఉండి లేదా ప్రజారోగ్యంతో ఎక్కడైనా ఇబ్బందులు కలిగించే విధంగా ఎవరైనా ఆ సొసైటీలు కావచ్చు, ఆసుపత్రులు కావచ్చు వ్యవహరిస్తూ ఉంటే మాత్రం విచారణ చేయడం జరుగుతుంది.
చెప్పేసి
సీరియస్గా భవిష్యత్తులో ఇటువంటి పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవడం కూడా జరుగుతుంది.
సార్ కొత్తగా ఎయిడ్స్ రోగులకు ఎంతమందికి పెన్షన్ ఇవ్వబోతున్నారు మీరు?
ఇప్పుడు మొత్తం అర్హులు అర్హులు నలభై రెండు వేల మందికి పెన్షన్ వస్తూ ఉంది. అయితే ఇంకో తొంభై వేల అప్లికేషన్లు కూడా రావడం జరిగింది. అయితే కొన్ని నియమ నిబంధనలు పాల్పడాల్సి చూడాల్సిన అవసరం ఉంది కాబట్టి దాంట్లో సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్ జరుగుతూ ఉంది. త్వరితగతిన వాటిని పూర్తి చేసి వారి అందరికీ పెన్షన్ అందేలాగా ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది. ఆల్రెడీ తీసుకెళ్ళడం జరిగింది, వారు కూడా సానుకూలంగా స్పందించారు. సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్ అవుతూనే వెంటనే వాళ్ళకి కూడా పెన్షన్ అందిస్తాం. అయితే ఎక్కడ కూడా ఏఆర్టీ సెంటర్లో ఏఆర్టీ మందులు ఏదైతే సంవత్సరానికి ముప్పై ఐదు వేల నుంచి నలభై వేల దాకా ఈ ఎయిడ్స్ వ్యాధులు ఉన్న వారికి అందిస్తున్నామో అవి ఎక్కడా కొరత లేదు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నాయి. యాభై తొమ్మిది సెంటర్లలో అందిస్తున్నాం. అదేవిధంగా ఎవరికైనా ఎక్కడైనా ఏఆర్టీ సెంటర్లు వెళ్ళడానికి ప్రయాణంలో అసౌకర్యం కలుగుతుంది, కాస్త దగ్గరలో పిఎస్సీల్లో ఉంటే బాగుంటుంది, సౌలభ్యంగా ఉంటుంది అనుకున్న చోట కూడా ఇప్పటికే వెస్ట్ గోదావరి, నెల్లూరు జిల్లాల్లో పిఎస్సీల్లో కూడా కొన్ని నిర్ణయించబడిన పిఎస్సీలో కూడా అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎక్కడైనా ఎటువంటి ఇబ్బంది ఉన్నప్పుడు ఈ వ్యాధితో బాధపడుతున్న వారు ఎవరు ఎటువంటి ఇబ్బంది పడకుండా వారికి ఈ మందులు అందుబాటులోకి తీసుకోవడం, వారు కోరుకుంటున్న పిఎస్సీలో కూడా అందుబాటులోకి తీసుకొస్తాం.
సార్, సర్జరీ చేయడానికి ఇబ్బంది పడుతున్నారు కొంతమంది వైద్యులు నిరాకరిస్తున్నారు అనేది ఒక వార్త.
అదే దృష్టికి వచ్చింది ఇట్లాంటి వాటి మీద ఖచ్చితంగా, ఎందుకంటే వారు కూడా జాగ్రత్తలు తీసుకుంటూ ఏవైతే ప్రోటోకాల్స్ ఉన్నాయో ప్రోటోకాల్స్ను పాటిస్తూ సర్జరీలు చేయాల్సి ఉంది. లేదు ఇప్పుడు కొన్ని అనేక చోట్ల సర్జరీలు చేస్తున్నారు, ఆ విషయం కూడా వచ్చింది. అయితే ఎక్కడైనా అందుకనే దీనికోసం ఒక అంబుడ్స్మెన్ విధానాన్ని కూడా పెట్టాం. ఏఆర్టీ సెంటర్లలో మందుల విషయంలో కానీ, లేదా ఎటువంటి వివక్ష చూపినా, లేదా సర్జరీ చేయడానికి ఎవరైనా వెనకాడితే కంప్లైంట్ చేయడానికి అవకాశం ఉంది. డిఎంహెచ్ఓని అంబుడ్స్మెన్గా పెట్టడం జరిగింది కాబట్టి ఎక్కడైనా ఇటువంటి కంప్లైంట్ కంప్లైంట్ వస్తే మాత్రం సంబంధిత డాక్టర్లు కానీ లేదా వైద్య సిబ్బంది మీద కానీ చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
రిక్రూట్మెంట్స్కి సంబంధించి మెడికల్లో రిక్రూట్మెంట్స్కి సంబంధించి చాలా చోట్ల ఇంకా వైద్యుల రిక్వైర్మెంట్ అయితే ఉంది, అయితే పూర్తి స్థాయిలో ఇంకా జరగలేదు అనేది కొంత.
ఇప్పటికీ పదహైదు వేల ఖాళీలు ఉన్నాయి మేము వచ్చే నాటికి. జీరో వేకెన్సీ పాలసీ అని గతంలో మాట్లాడేవాళ్ళు, కానీ ఎక్కడ చూసినా వేకెన్సీస్ ఉన్నాయి. దాంట్లో భాగంగానే ఇప్పుడు సివిల్ అసిస్టెంట్ సర్జన్లని
Andhra Pradesh revenue licensed surveyors association Gandhinagar Dharna Chowk లో శాంతియుత నిరసన నిర్వహించారు. రాష్ట్ర నలుమూలల నుంచి సర్వేయర్లు ఇందులో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ముత్యం గౌడ్ మాట్లాడుతూ రెండు వేల మూడు నుంచి ఆంధ్రప్రదేశ్లో లైసెన్స్డ్ సర్వేయర్లుగా పనిచేస్తున్నామని, ఐటీఐ, డిప్లొమా, బీటెక్ చేసిన నిరుద్యోగ యువతకు ప్రభుత్వ నిధులతో శిక్షణ ఇచ్చి సర్వేయర్లుగా తీర్చిదిద్దినట్టు గుర్తు చేశారు. లైసెన్సులు ఇచ్చిన తర్వాత రైతులకు మెరుగైన సేవలందించాలన్న ఉద్దేశంతో ఈ వ్యవస్థను ప్రవేశపెట్టింది ప్రస్తుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడునని తెలిపారు. అయితే గత ప్రభుత్వం సచివాలయ వ్యవస్థ తీసుకురావడంతో తమ ఉపాధి దెబ్బతిందని ఆవేదన వ్యక్తం చేశారు. కొత్త కూటమి ప్రభుత్వం తమ సమస్యలను పరిష్కరిస్తుందనుకున్నా అది ఆచరణలోకి రాలేదని, ప్రస్తుతం సచివాలయంలో తొమ్మిది వందల పోస్టులు ఖాళీగా ఉన్నాయని, అవి తమతో భర్తీ చేయాలని కోరారు. తమకు ఏ ఉపాధి లేని పరిస్థితుల్లో రోడ్డుపై పడేస్తే ఎలా జీవించాలంటూ ముత్యం గౌడ్ ప్రశ్నించారు.
నా పేరు నడవడి ముత్యంగౌడ్, మాది నెల్లూరు, లైసెన్స్ సర్వేయర్. ఈరోజు విజయవాడ నడిబొడ్డులో ధర్నా చౌక్లో ఈరోజు ప్రత్యేకంగా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎవరు కూడా రోడ్డు ఎక్కుండరు. కానీ మొట్టమొదటిసారిగా ఈరోజు ధర్నా చౌక్లో ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి లైసెన్స్ సర్వేయర్లు ఈరోజు ఈ ధర్నా చౌక్లో కూర్చొని ధర్నా చేయడం మాకు కడుపు మంటతోటి, ఆవేదనతోటి, ఎవరు కూడా ఏ సహాయం చేస్తారా అని చెప్పి ఎల్ప్లస్ చేతులతోటి మేము కూర్చోవడం ఇక్కడ. ఎందుకనంటే రెండు వేల మూడు నుండి ఆంధ్రప్రదేశ్లో లైసెన్స్ సర్వేల వ్యవస్థను తీసుకుని వచ్చి నిరుద్యోగులందరినీ ఎవరైతే టెక్నికల్గా చదువుకున్నటువంటి ఐటీఐ, డిప్లొమో, బీటెక్ చేసినటువంటి విద్యార్థుల్ని, నిరుద్యోగులను తీసుకొని వచ్చి అప్పటి రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వ నిధులతోటి వాళ్ళందరూ కూడా ట్రైనింగ్ ఇచ్చి, సర్వే అకాడమీ ద్వారా ట్రైనింగ్ ఇచ్చి వారందరూ కూడా మంచి నైపుణ్యం గల సర్వేలుగా తయారు చేసి ఆయా జిల్లాల్లో వాళ్ళందరూ కూడా తహసీల్దార్ ఆఫీసుల్లో పోస్టింగ్ ఇవ్వడం జరిగింది. లైసెన్సులు ఇచ్చిన తర్వాత వారిని మండలాల్లో ఏర్పాటు చేసి జీవనభృతిగా మీరు
నా పేరు దేవర ఓబులేసు, కడప జిల్లా నుంచి లైసెన్స్ సర్వేర్గా విధులు నిర్వహించడం జరిగింది. కానీ గత ప్రభుత్వంలో ఎయిట్ హండ్రెడ్ జీవోను విస్మరించడం జరిగింది. ఎయిట్ హండ్రెడ్ జీవోను అమలు చేసి ఉద్యోగ భద్రత అనేది మాకు కల్పించింటే ఈనాడు మేము రెవెన్యూ వ్యవస్థలో మాకు రెవెన్యూ వ్యవస్థలో ఉద్యోగాలు వచ్చి ఉండేవి. కానీ అదేమి చేయలేదు గత ప్రభుత్వము. ఈనాడు లైసెన్సర్ల లైసెన్స్ సర్వేల వ్యవస్థ తన కుటుంబాలు రోడ్డు పాలు జరగడం జరిగింది. తన బిడ్డలను పోషించలేని పోషించుకోలేని స్థితిలో ఉన్నారు. కనుక ఈరోజు ఉండే వ్యవస్థలో రెవెన్యూ వ్యవస్థలో కానీ, మరి మున్సిపాలిటీ శాఖలో శాఖలో కానీ, అదే రెవెన్యూ స్టాంపుల శాఖలో కానీ, ఏ శాఖలైనా సరే ప్రభుత్వం వారు మన లోకేష్ అన్న గారైనా, చంద్రబాబు నాయుడు సార్ గారైనా, పవన్ కళ్యాణ్ సార్ గారైనా మా రెవెన్యూ వ్యవస్థ గురించి, లైసెన్స్ సర్వేల గురించి మీరు మమ్మల్ని కొద్దిగా ఆదుకోవాలని, మేము ఆ ఉద్యోగ భద్రతలు మాకు కల్పించాలని మమ్మల్ని.
ఏటా నగరపాలక సంస్థ పాఠశాలలో చదువుతున్న పదో తరగతి విద్యార్థులకు పరీక్ష ఫీజు చెల్లిస్తున్న ముత్యాలంపాడు షిరిడి సాయిబాబా మందిర సేవలు అభినందనీయమని ఎమ్మెల్సీ టి కల్పలతారెడ్డి తెలిపారు. విద్యాభివృద్ధికి బాబా మందిరం అందిస్తున్న సేవలను ప్రతి ఒక్కరూ స్ఫూర్తిగా తీసుకోవాలని సూచించారు. ఆంధ్ర షిరిడి ముత్యాలంపాడు శ్రీ షిరిడి సాయిబాబా మందిరంలో సోమవారం సాయంత్రం ఆలయ కమిటీ ఆధ్వర్యాన నగర పాలక సంస్థ పాఠశాలలో చదువుతున్న పదో తరగతి విద్యార్థులకు పరీక్షా ఫీజు చెల్లించే కార్యక్రమం జరిగింది. కల్పలతారెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని మందిర గౌరవాధ్యక్షులు డాక్టర్ పూనూరు గౌతమ్ రెడ్డితో కలిసి విఎంసీ పాఠశాల ప్రధానోపాధ్యాయులకు పరీక్షా ఫీజు చెక్కులను అందజేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ విద్యతోనే అభివృద్ధి సాధ్యమని చెప్పారు. అటువంటి విద్యాభివృద్ధికి బాబా మందిరం అందిస్తున్న సేవలను ప్రతి ఒక్కరూ స్ఫూర్తిగా తీసుకోవాలని సూచించారు. మందిర గౌరవాధ్యక్షులు డాక్టర్ పూనూరు గౌతమ్ రెడ్డి మాట్లాడుతూ నగరంలోని పదమూడు నగరపాలక సంస్థ పాఠశాలలకు చెందిన పదమూడు వందల మంది విద్యార్థులకు లక్ష ఎనభై వేల ఫీజు చెల్లిస్తున్నామని తెలిపారు. కార్యక్రమంలో విఎంసీ పాఠశాల ప్రధానోపాధ్యాయులు, ఆలయ కమిటీ కోశాధికారి మందలపర్తి సత్యం శ్రీహరి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ముత్యాలమ్మపాడులోని సాయిబాబా గుడిలో ఇక్కడ ఈ పదవ తరగతి పిల్లల కోసం ఫీజులు ఫీజు పరీక్ష టెన్త్ క్లాస్ ఫీజులు కట్టడం కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి డొనేట్ చేస్తుంది ఈ సాయిబాబా గుడి చైర్మన్ అయిన మన గౌతమ్ రెడ్డి అన్న గారు. అలాగే ఈ గుడికి సంబంధించిన పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమానికి రావడం, అదేవిధంగా వాళ్ళు ఏదైతే గత ఇరవై సంవత్సరాల నుంచి ఈ విజయవాడ సెంటర్లో ఉన్న దాదాపుగా పద్నాలుగు మున్సిపల్ స్కూల్స్కి సంబంధించిన పిల్లలకు పదో తరగతి ఏ సమ ఇరవై సంవత్సరాల నుంచి చదువుతున్న ప్రతి టెన్త్ క్లాస్ విద్యార్థికి కూడా పదో తరగతి ఫీజును చెల్లించడం జరుగుతుంది. ఇది ఒక మంచి కార్యక్రమం. ఎందుకంటే ఇది పిల్లలను కూడా వాళ్ళను వాళ్ళ పిల్లలకు సపోర్ట్ చేయడం, అదేవిధంగా పేద తల్లిదండ్రులకు ఇది ఒక మంచి భరోసా. ఈ సాయిబాబా ట్రస్ట్ తరపున, సాయిబాబా గుడి తరపున చేయడం అనేది ఒక మంచి ఆలోచన, పిల్లల భవిష్యత్తుకి సంబంధించిన విషయం. అదేవిధంగా టెన్త్ క్లాసు ఫీజుతో పాటు అదేవిధంగా అనేక సందర్భాలలో ఈ గుడికి సంబంధించి ఈ చైర్మన్ గారు మన గౌతమ్ రెడ్డి అన్న గారు కానీ వీళ్ళంతా కలిసి పిల్లలకు పదవ తరగతి మెటీరియల్స్లు కూడా సప్లై చేయడం, ఇంకా వాళ్ళకి ఏమన్నా అవసరాల మేరకు అంటే భవిష్యత్తులో వాళ్ళు ఇంటర్ కానీ కాలేజెస్ స్టడీస్కి వెళ్ళేటప్పుడు ఫర్దర్గా వాళ్ళకి ఏదైనా ఆర్థిక సహాయం కూడా ఇక్కడి నుంచి అందించడం అనేది నిజంగా చాలా మంచి పరిణామము. అదే ఎందుకంటే ప్రతి పిల్లల్ని కూడా సపోర్ట్ చేసినట్లు ఉంటుంది. అదే ఈరోజు పిల్లలు వచ్చే
ప్రతి సంవత్సరం బాబా మందిరంలో నిర్వహిస్తున్నటువంటి ఈ విద్యా దానానికి సంబంధించి గత పంతొమ్మిది సంవత్సరాలుగా చేస్తున్నటువంటి కార్యక్రమం. దీనిలో భాగంగానే ఈ రోజున పన్నెండు వందల తొంభై మంది విద్యార్థిని విద్యార్థులకి లక్ష డెబ్బై ఏడు వేల పైచిలకు అమౌంట్ని పే చేయటం అనేటువంటి జరిగింది. ముఖ్యంగా చెప్పాలంటే పరీక్ష ఫీజు కూడా కట్టలేకుండా డ్రాప్ అవుట్స్ అవుతున్నటువంటి పిల్లలు అనేక మందిని మేము చవి చూసాం. అందుకే దీన్ని ఒక మోడల్గా తీసుకుని చేయటం అనేటువంటి జరిగింది. గతంలో ఈ గుడి నుంచి ఒక పాతిక మందిని చదివిస్తే మంచి మంచి పొజిషన్లోకి వెళ్ళటం అనేటువంటి జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకుని అలా కాదు, ఈ బాబా ప్రసాదాన్ని అందరికీ అందాలని, మున్సిపల్ స్కూల్స్లో చదివేటువంటి పిల్లలందరికీ కూడా ఇది అందాలనేటువంటి ఉద్దేశంతోనే ఈ కార్యక్రమం మనం తీసుకోవటం అనేది జరిగింది. దానిలో భాగంగానే ఈ రోజున ముఖ్య అతిథిగా ఎమ్మెల్సీ గారు ఇక్కడికి రావటం అనేటువంటి జరిగింది. వారు టీచర్ ఎమ్మెల్సీగా ఉన్నటువంటి సందర్భంలో రావటానికి మా అందరికీ కూడా గర్వకారణంగా కూడా ఉంది. దానికి తోడు ఈ చేసేటువంటి కార్యక్రమానికి సంబంధించి వీళ్ళతో పాటుగా మంచి మెరిట్లో వచ్చేటువంటి ఎవరైతే ఉంటారో వారిని ఐడెంటిఫై చేసి, అంటే స్కూల్ ఫస్ట్ వచ్చినటువంటిది, ఐదు వందల యాభై మార్కులు వచ్చినటువంటి వాళ్ళకి ఐడెంటిఫై చేసి నగరంలో వాళ్ళందరికీ కూడా ఇన్సెంటివ్స్ ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా మేము ప్రతి ఏడాది కూడా తీసుకుంటాం. అదే కాకుండా మా ఇంటర్మీడియట్లో జాయిన్ అయ్యేటువంటి పిల్లలకి బుక్స్ కావాలంటే వాటిని కూడా సప్లై చేసేటువంటి మేము తీసుకుని ఉన్నాం. దీని కాకుండా ఇతరత్ర
దేశవ్యాప్తంగా ఏ రాష్ట్రంలోనూ లేనంత పెద్ద ఎత్తున లబ్ధిదారులకు నేరుగా ఆర్థిక సాయం అందిస్తూ ఆంధ్రప్రదేశ్ దేశానికి ఆదర్శంగా నిలుస్తోందని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మాజీ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావు ఘంటాపథంగా ప్రకటించారు. సోమవారం గొల్లపూడిలో జరిగిన ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో స్థానిక నేతలతో కలిసి పాల్గొన్నారు. పార్టీ క్యాలెండర్ ప్రకారం శ్రేణులు సిద్ధంగా ఉండాలి. తెదేపా నాయకులు కార్యకర్తలకు స్పష్టమైన ఆదేశాలు చంద్రబాబు టెలికాన్ఫరెన్స్ ద్వారా మాట్లాడుతూ ప్రతి నెల ఒకటవ తేదీ పింఛన్ల పంపిణీ, మూడవ తేదీ రైతు సేవా కేంద్రాల వర్క్షాప్, ఐదవ తేదీ మెగా పేరెంట్ టీచర్ మీటింగ్లలో నాయకత్వం తప్పనిసరిగా పాల్గొనాలని తెలిపారని ఈ సందర్భంగా గుర్తు చేశారు. చంద్రబాబు ప్రభుత్వం చేస్తున్న మంచిని ప్రతి ఇంటికి, ప్రతి వ్యక్తికి చేర్చి వివరించాల్సిన బాధ్యత మన మీద ఉందని పిలుపునిచ్చారు.
దేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇవ్వట్లేదు, ఏ రాష్ట్రం కూడా. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో ఐదు కోట్ల జనాభాకి ఇందాక చెప్పా కదా అరవై మూడు లక్షల పైకి వెళ్తూ ఉన్నాయని. ఇవాళ చూడండి, దేశంలో ఏ రాష్ట్రం కూడా పక్క రాష్ట్రాలు ఎనిమిది వేలు తొమ్మిది వేల కోట్లు ఏడు వేల కోట్లు ఇచ్చేపటికి మరి చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఇవాళ పది లక్షల కోట్లు ఇబ్బందులు ఉన్నా కూడా సామాన్యులకి మరి ఇవాళ సామాజిక ఏదైతే మహానుభావుడు ఎన్టీ రామారావు గారు, ఆ మహానుభావుడు ఆ రోజుల్లో చైతన్య రథం మీద మండు టెండర్లో వెళ్తూ ఉంటే కాళ్ళకు చెప్పులు లేకుండా ఆయన అరవై ఏళ్ళ వయసులో, డెబ్బై ఏళ్ళ వయసులో, ఎనభై ఏళ్ళ వయసులో వాళ్ళందరినీ కూడా చూసి ఇవాళ వీళ్ళు ఇంత మండు టెండలో నా కోసం రోడ్డు మీద చెప్పులు లేకుండా పరిగెడతా ఉన్నారు, వీళ్ళకి ఏదో ఒక ఆత్మగౌరవంగా ధైర్యంగా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలని ఆ రోజు హైదరాబాద్ సెక్రటేరియట్లో క్యాబినెట్ మీటింగ్ పెట్టినప్పుడు మహానుభావుడు ముఖ్యమంత్రి గారు చెప్తాడు అని చీఫ్ సెక్రటరీలు అంతా కూడా నుంచి ఇవ్వాలని ఆయన చెప్పిన మాట ఇవాళ చంద్రబాబు నాయుడు గారు నాలుగు వేలు, ఆరు వేలు, పదివేలు, పదిహేను వేలు దాకా తీసుకెళ్లి పేద మధ్యతరగతి సామాజిక సామాన్య కుటుంబాలు చూడండి, ఎక్కడ నాగులూరు, ఎక్కడ గొల్లపూడి, డెబ్బై మూడేళ్ల వయసులో పెద్ద ఆయన చెప్పేదానా.
అవి అవి ఆ డబ్బులు.
అభిమానులు, పార్టీ శ్రేణుల ఆనందోత్సవాల మధ్య గుడివాడ పట్టణ వ్యాప్తంగా ఎమ్మెల్యే వెనిగండ్ల రాము పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరిగాయి. వార్డుల వారీగా పార్టీ నేతలు, అభిమానులు ఏర్పాటు చేసిన వేడుకల్లో ఎమ్మెల్యే రాము ఉత్సాహంగా పాల్గొన్నారు. నాయకులు ఏర్పాటు చేసిన పుట్టినరోజు కేక్లను కట్ చేసిన ఎమ్మెల్యే పుట్టినరోజు సందర్భంగా నిర్వహించిన వైద్య శిబిరాలు, పలు సేవా కార్యక్రమాల్లో వెనిగండ్ల రాము పాల్గొన్నారు. పలు చోట్ల జరిగిన వేడుకల్లో ఆకాశమే హద్దుగా అభిమానులు ఎమ్మెల్యే రాము తమకు ఉన్న ఆత్మీయ అభిమానాన్ని చాటుకున్నారు. ఒకటి ముప్పై ఆరు మూడు నాలుగు వార్డుల ఆధ్వర్యంలో నాగవరపాడు సెంటర్లో జరిగిన వేడుకల ముందుగా నాగవరపాడు సెంటర్లో ఒకటి ముప్పై ఆరు మూడు నాలుగు కూటమి పార్టీల నేతలు ఏర్పాటు చేసిన వేడుకల్లో పాల్గొన్న ఎమ్మెల్యే రాము ఎన్టీఆర్ విగ్రహానికి నివాళులర్పించి కూటమి నాయకులతో కలిసి కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా చిన్నారులకు నోట్ పుస్తకాలు పంపిణీ చేశారు. టీడీపీ బీసీసీఎల్ జిల్లా అధ్యక్షుడు నేరుసు కాశీ సమకూర్చిన మూడు తోపుడు బళ్లు, తెలుగు యువత నాయకులు సూరపనేని వంశీ సమకూర్చిన రెండు బళ్లను ఎమ్మెల్యే రాము చిరు వ్యాపారులకు అందజేశారు. కార్యక్రమంలో టీడీపీ నాయకులు దాసు శ్యామ్ కుమార్, వసంతవాడ దుర్గారావు, పల్లెబాట రాజా, గొర్ల శ్రీలక్ష్మి, లోయ శివాజీ, మేరుగుమాల బ్రహ్మయ్య, లోయ విజయ్ తదితరులు పాల్గొన్నారు.
పేదల సమాజంలో గౌరవప్రదంగా జీవించేందుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రతి నెల ఒకటిన టంచనుగా పింఛన్లు అందిస్తోందని జిల్లా కలెక్టర్ లక్ష్మీశ అన్నారు. ఎన్టీఆర్ భరోసా పథకంలో పేదల జీవితాలకు చేయూత లభిస్తుందని ఆయన వెల్లడించారు. పేదలకు సేవలో ఎన్టీఆర్ భరోసా కింద సోమవారం విజయవాడ గులాబీ తోటలో పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో కలెక్టర్ లక్ష్మీశ పాల్గొన్నారు. లబ్ధిదారులకు ప్రభుత్వ ఉద్యోగుల ద్వారా జరుగుతున్న పెన్షన్ల పంపిణీ తీరుతెన్నులను పరిశీలించారు. లబ్ధిదారులతో ముచ్చటించి ఏమైనా ఇబ్బందులు ఉన్నాయని అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ లక్ష్మీశ మాట్లాడుతూ జిల్లాలో రెండు లక్షల ఇరవై ఎనిమిది వేల తొమ్మిది వందల అరవై ఎనిమిది మంది పెన్షనర్లకు తొంభై ఎనిమిది పాయింట్ తొమ్మిది ఒకటి కోట్ల మేర పంపిణీ చేయడం జరుగుతుందన్నారు. ప్రతి పథకంలోనూ పారదర్శకతకు పెద్దపీట వేస్తూ సుపరిపాలనతో పేదల జీవన ప్రమాణాలను పెంచేందుకు ప్రభుత్వం కృషి చేస్తుందని అన్నారు. ఈ పథకాలను సద్వినియోగం చేసుకుంటూ తమ జీవితాలను ఉన్నతంగా తీర్చిదిద్దుకోవాలని కలెక్టర్ లక్ష్మీశ తెలిపారు. కార్యక్రమంలో D R D A P D A N V Nancharao, ward సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు. ప్రజల సమస్యలను తెలుసుకుని వాటిని వెంటనే పరిష్కరించే దిశగా ప్రతి సోమవారం నిర్వహిస్తున్న ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదికను ఈ సోమవారం కూడా విజయవాడ నగర పాలక సంస్థ కార్పొరేషన్ ప్రధాన కార్యాలయంతో పాటు జోనల్ కార్యాలయంలో కూడా నిర్వహిస్తున్నట్లు విజయవాడ నగర పాలక సంస్థ కమిషనర్ ధ్యానచంద్ర ఒక ప్రకటనలో తెలిపారు. విజయవాడ నగర పాలక సంస్థకు సంబంధించిన సమస్యలన్నీ ప్రజలు తమ దగ్గరలోని కార్యాలయంలో సంప్రదించవచ్చని, ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు ఫిర్యాదులను స్వీకరిస్తారని, అధికారులందరూ జోనల్ కార్యాలయాలతో పాటు ప్రధాన కార్యాలయంలో కూడా అందుబాటులో ఉంటారని, కావున ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని అన్నారు.
సచివాలయంలో కూడా పీజీఆర్ఎస్ తీసుకోవడం జరుగుతుంది.
విఎంసీ ఆఫీస్లో, అలాగనే మూడు సర్కిల్స్లో, అరవై నాలుగు డివిజన్స్లో, టూ ఎయిటీ సిక్స్ సచివాలయంస్లో. ముఖ్యంగా చూస్తే ఈ రోజు దాకా ఇప్పటికీ ట్వంటీ అప్లికేషన్స్ రావడం జరిగింది. ఒక వారానికి దాదాపుగా two hundred to two thirty applications వస్తాయి. ముఖ్యంగా మనకి ఇంజనీరింగ్ ఇష్యూస్, ఇంజనీరింగ్లో కూడా మనకి రోడ్స్ లేదంటే డ్రైన్స్ ఏమైనా రిక్వైర్మెంట్ ఉంటే దాన్ని గ్యాప్స్ కూడా అడగడం జరిగింది. అలాగనే మనకి ఏమైనా టౌన్ ప్లానింగ్ సంబంధించి కొత్త ఎల్ఆర్ఎస్ అప్లికేషన్స్, బీపీఎస్ అప్లికేషన్స్ పైన కొన్ని క్లారిటీ అడుగుతూ కూడా రావడం జరిగింది. ఇది కాకుండా ప్రాపర్టీ ట్యాక్స్ లేదంటే నేమ్ కరెక్షన్స్, అలాగనే ఆటోమేటేషన్స్ పైన క్లారిటీ దానిపైన కూడా అడగడం జరిగింది. సో ఓవరాల్ చూస్తే మనకి ఇవన్నీ కూడా ప్రొసీజరల్లీ మనం డిస్పోజ్ చేస్తాము. వచ్చిన అప్లికేషన్స్ అంతా కూడా హెచ్ఓడి స్థాయిలో వీళ్ళు ఫీల్డ్కి వెళ్ళి పెటిషనర్స్ని ఆ లొకేషన్ ఎక్కడ ప్రాబ్లం ఉందో పిలుచుకొని వాళ్ళతో మాట్లాడి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి pre visit, post visit photo, enquiry photo ఇవన్నీ కూడా తీసుకుని విత్ ఇన్ ఎస్ఎల్ఏ మనం డిస్పోజ్ చేసి క్లోజ్ చేయడం జరుగుతుంది. ఇది కాకుండా ముఖ్యంగా ఏదైనా మనకి రీఓపెన్ కేసెస్ ఉంటాయి, అంటే పెటిషనర్ సాటిస్ఫాక్షన్ ఉండదు. ఆ రీఓపెన్ కేసెస్ని ప్రత్యేకంగా మళ్ళా టీము ఒక హెచ్ఓడి స్థాయిలో మన స్థాయిలో వెళ్ళి చూసి మళ్ళీ గ్రీవెన్సెస్ మాట్లాడుకుని సాటిస్ఫాక్షన్ ఇంప్రూవ్ చేయడానికి అవి కూడా లాజికల్లీ డిస్పోజ్ చేయడం జరుగుతుంది. సో ఒరిజినల్ కేసెస్ ఉండొచ్చు, రీఓపెన్ కేసెస్ ఉండొచ్చు, రెండు కూడా విత్ ఇన్ ఎస్ఎల్ఏ డిస్పోజ్ చేస్తూ పబ్లిక్ సర్వీసెస్ ఎట్టి పరిస్థితుల్లో మనకి పురమిత్ర ద్వారా వచ్చిన అప్లికేషన్స్ ఉండొచ్చు, పీజీఆర్ఎస్ యాప్ ద్వారా అప్లికేషన్స్ ఉండొచ్చు, అన్నీ కూడా లాజికల్లీ డిస్పోజ్ చేస్తూ ఓవరాల్ ఒక సాటిస్ఫాక్షన్ అనేది ఇంప్రూవ్ చేయాలని ఒక గవర్నమెంట్ ఆదేశాన్ని ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది.
విజయవాడ నగరపాలక సంస్థ కమిషనర్ ధ్యానచంద్ర సోమవారం ఉదయం పెజ్జోన్పేట సీకే రెడ్డి రోడ్డు పరిసర ప్రాంతాలను పర్యటించి పెన్షన్ లబ్ధిదారులకు పెన్షన్లు పంపిణీ చేశారు. ఆ ప్రాంతాల్లో గల పెన్షన్దారుల ఆధార్ కార్డు పరిశీలించి ఫేస్ రికగ్నిషన్ సిస్టమ్ ద్వారా చెక్ చేసి పెన్షన్ డబ్బులు అందించారు. వారితో మాట్లాడి వాళ్లకున్న సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ప్రతి నెల పెన్షన్ వస్తుందా లేదా, ఇంటికి వచ్చి ఇస్తున్నారా లేదా, ఎంత డబ్బులు ఇస్తున్నారు లాంటి ప్రశ్నలు వాళ్ళని అడిగి ప్రతి నెల ఇస్తున్న పెన్షన్ తీరును పరిశీలించారు. ఈ పర్యటనలో కమిషనర్ తో పాటు zonal commissioner Ramya Keerthana, assistant medical health officer doctor Annapurna, C D O Srikanth, V M C సిబ్బంది పాల్గొన్నారు. వార్తలు ముగించే ముందు మరోసారి హెడ్లైన్స్. ఉంగుటూరులో పేదల సేవలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కార్యక్రమం, సభలో ముఖ్యమంత్రి చంద్రబాబు. ప్రభుత్వ వైద్య రంగంలోకి సేవలందించేందుకు ముందుకు రావాలి, వైద్య విద్యార్థులకు వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ పిలుపు.
గుడివాడ పట్టణ వ్యాప్తంగా ఘనంగా జరిగిన ఎమ్మెల్యే వెనిగండ్ల రాము పుట్టినరోజు వేడుకలు. వార్డు వార్డున సంబరంలా పుట్టినరోజు వేడుకలు నిర్వహించిన కూటమి నాయకత్వం. ప్రతి సమస్యను పరిష్కరించే దిశగా ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక. ఇదరస్ట్ బులెటిన్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.